జగన్ హయాంలో ఇసుక దోపిడీ ఎన్ని వేల కోట్లంటే ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అది కూడా ఎవరెవరు ఏ విధంగా సహకరిస్తే ఈ విధంగా ఎన్ని వేల కోట్లు కొల్లగొట్టారు అనేది ఖచ్చితంగా తెలియాలి అంటే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఏదైతే ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, మరి ఆ సమయంలో ఇసుక సాధారణ ప్రజలకైతే మాత్రం లభించల, కానీ ఆ దోపిడీ మాత్రం ఎక్కడా నిలువరించలేకపోయారు. మరి ఆ విధంగా జరగడానికి గల కారణం ఏంటి? అంతెందుకు, ఎన్నికలు జరుగుతున్న వేళ కూడా ఇసుక దోపిడీ జరిగింది, కౌంటింగ్ రోజు కూడా ఇసుక దోపిడీ జరిగింది అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకుని ఎంతకు తెగించారు అని చెప్పేసి. సో ఇక మీరు కనుక గమనించినట్లయితే నాటి వైసీపీ పెద్దల దోపిడీ గనుల శాఖ పూర్వ డైరెక్టర్ vg venkata reddy అన్నీ తానే సహకరించారు. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జేసీకేసీ ప్రతిమ సంస్థలు మరికొందరు వ్యక్తులతో కలిసి వేల కోట్లు కొల్లగొట్టేందుకు నేరపూరిత కుట్రకు పాల్పడ్డారు. ఇసుక తవ్వకాల్లో కొన్ని సంస్థలు యథేచ్ఛగా ఉల్లంఘనలు పాల్పడినా వాటికి వెన్నుదన్నుగా నిలిచారు. అంటే ఎవరైతే అప్పట్లో మరి ఈ రెడ్డి గారు ఉన్నారో, ఇంతకీ ఎవరా రెడ్డి గారు? వెంకటరెడ్డి గారు. సో ఆయన గనుల శాఖకు సంబంధించిన అధికారి కదా. సో ఏ విధంగా చేశారు అంటే చూడండి, ప్రభుత్వానికి బకాయి పడ్డ సొమ్ములు కూడా చెల్లించకుండానే ఆయా సంస్థలు సమర్పించిన బ్యాంకు గ్యారంటీలు సైతం వారికి వెనక్కి ఇచ్చేశారంట. చూడండి ఎంత దారుణం. వాళ్ళేమో దోచేశారు, ప్రభుత్వానికి చెల్లించవలసిన బకాయిలు చెల్లించలేదు, మరలా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్ వాళ్ళు తిరిగి ఇచ్చేశారు. సో దీనిని బట్టి సుప్రీంకోర్టు జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాలకు బేఖాతరు చేసి తప్పుడు అఫిడవిట్లు సమర్పించారంట. సుప్రీంకోర్టు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్, గైడ్ లైన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా బేకారు లెక్క చేయలేదు, లెక్క చేయకుండా ఈ విధంగా చేశారు. సో అవినీతి నిరోధక శాఖ అంటే ACB ఉంటుంది కదా, యాంటీ కరప్షన్ బ్యూరో, గత నెల రోజులుగా చేపట్టిన ప్రాథమిక విచారణలో ఈ కుంభకోణానికి సంబంధించిన కీలక అంశాలు, ఆధారాలు బయటపడ్డాయి. ఏంటి ఆ కీలక అంశాల ఆధారాలంటే, దీంతో విజి వెంకటరెడ్డిపై బుధవారం ACB case నమోదు చేసింది. ఎన్ని బయటపడిన తర్వాత ఆయన పైన కేసు నమోదు చేసింది ACB. జేపీవీఎల్, జేసీకేసీ ప్రతిమ సంస్థలను వాటి ప్రతినిధులను నిందితులుగా చేర్చి అవినీతి నిరోధక చట్టం, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని సెక్షన్లతో పాటు జేపీవీసీలోని నేరపూరిత విశ్వాసఘాతకం, నేరపూరిత కుట్ర తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం జరిగింది. సో దర్యాప్తులో భాగంగా ఆయా సంస్థల కార్యాలయాలు, vg venkata reddy, ఇతర నిందితుల ఇళ్లలో గురువారం సోదాలు నిర్వహించారు. అంటే నిన్ననే. గత 2 నెలలుగా పరారీలో ఉన్న వెంకటరెడ్డి ఆచూకీ కోసం ఆరా తీస్తుంది. 2 నెలలుగా పరారీలో ఉంది. అసలు పరారీలో ఎందుకు ఉండాలి?
ఏదైనా సరే అవినీతి పాల్పడితేనో తప్పు చేస్తేనో కదా పారిపోయేది. లేదు అవినీతి జరగలేదు, కుంభకోణానికి పాల్పడలేదు అనుకుందాం, మరి అటువంటి తరుణంలో ఎందుకు పారిపోయారు? సరే ఇక్కడ చూడండి, ఇసుక టెండర్ల ఖరారు ఒప్పందాల్లో వెంకటరెడ్డి నిబంధనలను ఉల్లంఘించి అక్రమాలకు పాల్పడినట్లు ఏసీబీ ప్రాథమిక విచారణలో తేలింది. ఇసుక గుత్తేదారు సంస్థ జేపీవీఎల్ సంస్థ ప్రభుత్వానికి 800 కోట్ల బకాయి ఉన్నప్పటికీ, 1 కోటి 2 కోట్లు కాదు, 10 20 కోట్లు కాదు, 50 100 కోట్లు కాదు, 800 కోట్ల బకాయి అంట. సో ఆ 800 కోట్ల బకాయి ఉంటే ఆ సంస్థకి వాళ్ళు ఏదైతే సమర్పించారో 120 కోట్ల విలువైన బ్యాంకు గ్యారెంటీలను వెనక్కి తీసుకునేందుకు ఎన్ఓసి కూడా జారీ చేశారట. సో అది ఏసీబీ ఐడెంటిఫై చేసింది. సో వెంకటరెడ్డి తన అధికార హోదాను దుర్వినియోగం చేసి జేపీవీఎల్, జేకేసీ ప్రతిమ సంస్థలకు అనుచిత లబ్ధి, తద్వారా ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం కలిగించినట్లు తేల్చింది. ఓ ప్రక్కన రాష్ట్ర ఖజానా ఎలా ఉందండి? అప్పులు పాలైపోయి పీకల్లో కష్టాలు దూరిపోయి ఉంటే మరి ఈ విధంగా చేస్తారా? 800 కోట్ల బకాయిలు, ఆ బకాయిలు పడినప్పటికీ 120 కోట్ల రూపాయలు మరలా వెనక్కి వాళ్ళకి ఎన్ఓసి ద్వారా చెల్లించేశారు, అంటే క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చేశారు. సో ఈ మేరకు కీలక ఆధారాలు సేకరించింది ఏసీబీ. వాటి ఆధారంగా కేసును నమోదు చేశారు. ఇంతకీ ఏంటి ఆ ఆధారాలు? ఇసుక తవ్వకాలు, విక్రయాల బాధ్యతల్ని ప్రైవేటు సంస్థలకు అప్పగిస్తూ 2021లో తీసుకొచ్చిన ఇసుక విధానంలో ఆయా సంస్థలు పాటించవలసిన నిబంధనలు పేర్కొన్న క్షేత్రస్థాయిలో అవేవి అమలు కాలేదు. ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అది పేపర్ మీద మాత్రం మిగిలిపోయాయి. వాళ్ళు ఎక్కడా కూడా వాటిని పట్టించుకోలేదు. పైగా ఇందుకు విరుద్ధంగా వ్యవహారాలు చోటు చేసుకున్నాయి. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు వెంకటరెడ్డి ఈ అక్రమాల విషయంలో చూసి చూడనట్లు వ్యవహరించారు. అప్పటి ప్రభుత్వ పెద్దలు అంటే ఎవరై ఉంటారు? అది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. గుత్తేదారు సంస్థలు ముద్రించుకున్న వే బిల్లులు చేతిరాతతో ఇచ్చేందుకు వెంకటరెడ్డి అవకాశం కల్పించారు. సో తద్వారా ఆయా సంస్థలు ఇసుక తవ్వకాలు, విక్రయాలకు సంబంధించి ప్రభుత్వానికి తప్పుడు లెక్కలు చూపించి దోచుకునేందుకు అవకాశం కల్పించారు. ప్రభుత్వానికేమో తప్పుడు లెక్కలు, ఇసుకనేమో దోచేశారు. సో ఒప్పందం ప్రకారం ప్రతి నెల 1, 16వ తేదీల్లో ఆయా ప్రైవేట్ సంస్థలు టెండర్లో కోట్ చేసిన మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లించాలి, అంతే కదా. కానీ చెల్లించారా? వారు నెలల తరబడి సొమ్ము జమ చేయకపోయినా వెంకటరెడ్డి ఎలాంటి చర్యలు తీసుకోలేదు, తీసుకోరు. ఎందుకంటే పైగా బకాయిలు ఉన్నప్పటికీ ఆయా సంస్థల బ్యాంకు గ్యారంటీల సొమ్ము వెనక్కి తీసుకునేందుకు ఎన్ఓసీలు కూడా ఇచ్చేశారంట. ఆ బ్యాంక్ గ్యారంటీలు కూడా మీరు తీసేసుకోండి అని చెప్పేసి ఎన్ఓసీలు ఇచ్చారని చూడండి. జేపీవీఎల్ సంస్థ ఇసుక తవ్వకాలు విక్రయాల కాంట్రాక్ట్ గడువు 2023 మే నెలలోనే ముగిసిపోయింది. 2023 మేతో ముగిసిపోయిందట.
అయినా నవంబర్ వరకు ఆ సంస్థ అనధికారికంగా కొనసాగేందుకు అవకాశం కల్పించారు. అంతేలే, వడ్డించేవాడు మనోడు ఉంటే ఎక్కడున్నా వస్తాయి కదా. 2023 డిసెంబర్ నుంచి తవ్వకాల బాధ్యతలు తీసుకున్న జేసీకేసీ ప్రతిమా ఇన్ఫ్రా సంస్థలకు ప్రయోజనం కలిగించేలా వ్యవహరించారు. ఆ తర్వాత మరలా ఇంకొకరు వచ్చారు, జేసీకేసీ. సో ఇదేంటి, రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ మాజీ వెంకటరెడ్డిపై అవినీతి అక్రమాలపై విచారణ జరుగుతున్న నేపథ్యంలో అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని అతని అత్తగారింట్లో గురువారం ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. నిన్న చేస్తే ఏమైంది, పలు పత్రాలను పరిశీలించినట్లు సమాచారం. గత వైసీపీ పాలనలో ఏపీఎండిసిగా ఎండీగా పనిచేసిన వెంకటరెడ్డిపై తీవ్ర అవినీతి ఆరోపణలు రావడంతో ఎన్డీఏ ప్రభుత్వం ఆయన్ను ఆ పదవి నుంచి తప్పించి విచారణ జరిపిస్తుంది. తప్పే ఉంటుంది, ఎవరైనా సరే తప్పు చేస్తే విచారణ జరగాల్సిందే. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జేసీకేసీ ప్రతిమ సంస్థల నిబంధనలను ఉల్లంఘించి యథేచ్ఛగా తవ్వకాలు పాల్పడినట్లు ఏసీబీ విచారణలో తేలింది. ఇసుక రీచ్ల లీజు హద్దులు దాటేసి మరీ ఆ సంస్థలు భారీ యంత్రాలతో తవ్వకాలు జరిపాయి. అనుమతించిన లోతుకు మించి తవ్వేశారు. పర్యావరణ అనుమతి లేకుండానే తవ్వకాలు చేపట్టారు అని ఏసీబీ గుర్తించింది. జిల్లా స్థాయి ఇసుక కమిటీల నివేదికల్లో ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. vg venkata reddy సహకారంతోనే ఈ అక్రమాలన్నీ చోటు చేసుకున్నట్లుగా ఏసీబీ తేల్చేసింది. ఇంతకీ వాళ్ళు ఎన్ని వేల కోట్లు దోచేశారు దీని వలన అని అంటే, వాస్తవంగా గత 5 ఏళ్లలో ఇసుక విధానం ముసుగులో ఏకంగా 2566 కోట్లు దోచేశారు. 2566 కోట్లు దోచేశారు. సో ఇదంతా కూడా ఎలా సాధ్యపడింది? అప్పటి ప్రభుత్వ పెద్దలు అండతో, వాళ్ళ ఆదేశాల మేరకు ఈ వెంకటరెడ్డి అనే అధికారి చూసి చూడనట్లుగా పోవటం, అలాగే ఆయా సంస్థల బిల్లులు ఎప్పుడెప్పుడైతే ఏదైతే టెండర్లో కోట్ చేశారో ప్రతి నెల 1వ తేదీ అలాగే 16వ తేదీ చెల్లించాలిగా, అవి చెల్లించలేదు. పైగా అవి చెల్లించకపోయినా వీరు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. చివరికి 800 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నా కానీ, 800 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నా వీళ్ళు ఏదైతే బ్యాంక్ గ్యారంటీల ద్వారా 120 కోట్లకి ఇచ్చారో అవన్నీ కూడా ఎన్ఓసి ఇచ్చేసి రికలెక్ట్ చేసుకోమని చెప్పేసి ఆయా సంస్థలకు అప్పచెప్పారు. అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సహజ వనరులు ఇసుక, ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలి అంటే అల్లల్లాడిపోయాడు గత ప్రభుత్వ హయాంలో. అఫ్కోర్స్ ఇప్పుడు ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చారు, దానిపైన కూడా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి, అది వేరే అంశం. కానీ గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది? అఫ్కోర్స్ మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. ఒకవేళ ఇప్పటి ప్రభుత్వం కనుక ఇదే విధంగా అన్యాయంగా అవినీతికి పాల్పడితే ఖచ్చితంగా వాటి లెక్కలు కూడా బయటకు వచ్చినప్పుడు దాని గురించి కూడా ప్రస్తావించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏసీబీ ఏదైతే విచారణ చేపట్టిందో, ఏదైతే ఆ వెంకటరెడ్డి తన అత్తగారింట్లో కూడా సోదాలు నిర్వహిస్తే పలు కీలకమైన ఆధారాలు కూడా సేకరించడం జరిగింది. వాటిని బట్టే కేసు నమోదు చేశారు. సో ఇప్పుడు ఆ వెంకటరెడ్డి అనే వ్యక్తి ఎక్కడున్నారు? గత 2 నెలలుగా పరారీలో ఉన్నారు. సో ఈ క్రమంలో మరి ఆయన్ని ఎప్పుడు పట్టుకుంటారో ఛేదించి పోలీసులు మరి దీనికి సంబంధించిన అంశం ఖచ్చితంగా చాలా చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే అది రాష్ట్ర ఖజానాకి ముప్పు. ఓ పక్కన రాష్ట్రం ఖజానాలో డబ్బులు లేక అల్లల్లాడుతా ఎక్కడికక్కడ అప్పులు చేసుకుంటూ పోతూ ఉన్నారు. దానికి తగినట్టుగా ప్రకృతి విపత్తులు, ఈ ప్రకృతి విపత్తులు వస్తున్న తరుణంలో మరి ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. దానికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం పైన, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. సరే, కేంద్ర ప్రభుత్వం అంచనాలు వేసింది, అది వేరే అంశం. రాష్ట్ర ప్రభుత్వం ముందు తక్షణ చర్యలకి ఎంతో కొంత వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయవలసిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి తరుణంలో ఈ విధంగా గత ప్రభుత్వ హయాంలో ఖజానాకు రావాల్సిన డబ్బులను కూడా మరి వాటిని వసూలు చేయకపోవడం, మళ్ళీ తిరిగి బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళకి తిరిగి ఎన్ఓసీల ద్వారా ఇచ్చేసేయడం అంటే ఇక దీన్ని బట్టి ఏ విధంగా జరిగిందో మీరే అర్థం చేసుకోండి. మొత్తం మీద 2566 కోట్ల రూపాయలు ఆ విధంగా జరిగింది అని అంటే అవినీతి కుంభకోణం, ఇది ఎంత భారీ కుంభకోణం మీరే అర్థం చేసుకోండి. ఇక మిగతా ఉన్నాయి ఏది ఆ మైన్స్కి సంబంధించి కానీ, మద్యానికి సంబంధించింది కానీ, అలాగే అక్రమ భూములకి సంబంధించింది కానీ, ఏదైతే పేదలకు జగన్ ఇల్లు అని చెప్పేసి అన్నారు దానిలో ఎంత జరిగిందో ఇవన్నీ కూడా మరి వెలికి తీస్తే అది ఎన్ని వేల కోట్లు అవుతుందో లేదా లక్ష కోట్లకు టచ్ అవుతుందో లేదు. కానీ మొత్తం మీద ఇప్పుడు ఇసుక మీద మాత్రం 2566 కోట్లు ఏసీబీ గుర్తించింది. ఇక్కడ ఏసీబీ గుర్తించినంత వరకు ఈ విధంగా ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎటువంటి కుంభకోణాలు బయటపడతాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఇసుకలో భారీ కుంభకోణం మరి 2566 కోట్ల రూపాయలు జరిగింది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.